Hi friends, welcome back to my channel Rockstar Rithvik goud. Please నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము మిరపకాయ బజ్జీలు చేస్తున్నాము చూడండి. ఈవినింగ్ టైం ఇది. ఈవినింగ్ టైంలో స్నాక్స్ mirapakaya bajji సంక్రాంతి స్పెషల్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు. కొద్దిగా శనగపిండి తీసుకున్నాను, కొంచెం బియ్య పిండి వేస్తున్నాను ఫ్రెండ్స్. వాము, కొంచెం సోడా, చిట్టికడు మాత్రమే. అయ్యో చాలా పడ్డది, పరవస్తున్నా ఫ్రెండ్స్, కొంచెం చేతులు ఎక్కువ పడ్డది. కైట్స్ ఎందుకురా ఊరికే? సంక్రాంతి పండుగ స్టార్ట్ అయితే నెల ఉందనంగా కొంటారు ఫ్రెండ్స్ కైట్స్. మళ్ళీ పండుగ అయిపోయిన నెల దాకా ఎగరేస్తారు. అన్ని కైట్స్కి ఎన్ని డబ్బులు వేస్ట్ చేస్తారో అసలు. దారాలకి కైట్స్కే సరిపోతాయి డబ్బులన్నీ.
ఇవాళ పాయసం నిన్నడు చేయాలి.
కట్ చేయి.
హాయ్ హాయ్
పిండిలో తగ్గుతావా? పిండిలో తగ్గేవు ఇంకా నవ్వుతావేంటి?
హాయ్ హాయ్.
ఇంకో రెండు చాక్లెట్ కొనుక్కొచ్చుకోపో పోయి షాపుకి పోయి. నవ్వెందుకు పైసలు ఇవ్వాలనా? చెంప పగులుతుంది,
బూతి కూడా వాళ్ళు చలికాలం కదా, వాళ్ళు అనుకో.
నా గురించి నీకు తెలీదు, నేను చాలా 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 డేంజరస్.
పగులుతుంది పగులుతుంది. ఇక మాటలకే ఉండవు.
విన్నావుగా? ఒక్క చాలా కాదు.
పిండిలిస్తుంది మోకానికి అంత వేస్తా
అప్పుడు నీ దోశలు పోతాయి, పకోడీలు పోతాయి, అన్నీ పోతాయి.
పోతానా? తినకుండా అవుతారు అందరూ.
అమ్మో మా పకోడి ఖరాబు చేసావు. ఓ అమ్మో మా పకోడి ఖరాబు చేసావు. అమ్మో
ఇది మూత అందుకో కొద్ది దీనికి ఒకటి
తిద్దుదామే.
పొయ్యి లేదేం లేదా, ఉల్లిగడ్డలు ముంచాను లేవే, మంచిగా ఉంటాయి పిండిలో.
ఉల్లా తీయాలరా.
కోడిగుడ్లు లెక్క పిండిలో ఉల్లిగడ్డలు ముంచేయాలి.
నువ్వు మూత తిప్పు. అమ్మ పొయ్యి ముట్టిద్దావే, నాకు రాదు ముట్టియడం.
బజ్జీలు ఎందుకు తాత? బజ్జీలు బరబర పెట్టుతా.
అయితే మంచిగా పుర్ర పుర్ర బిత్తవచ్చు.
కోడిగుడ్లా? కోడిగుడ్లు మీ అన్న తెస్తాడా?
నువ్వు వేస్తావా?
నువ్వు తెస్తావా?
కోడిగుడ్లు నేను తెస్తా, ఇగో నా దగ్గర పైసలు లేవు ఇగో.
ఆ 100 నాకు ఇచ్చేసి.
100?
నేను పాత అంగీలు కొనుక్కుంటా.
పాత అంగీలు ఏం లేవు, కొత్త అంగి కొనిస్తా కానీ. పాత అంగీలు ఏం లేవు, కొత్త అంగి కొనిస్తా కానీ ఆ కోడిగుడ్లు అయితే తెచ్చేయి.
కోడిగుడ్లా?
పాతంగి ఆయన పాతంగిలు మస్తు ఉన్నాయి.
అన్ని ఎత్తులు ఏం లేవు.
అరకిలో అరకిలో అమలు.
అరకిలో.
అరకిలోనా?
ఇవి లడ్డు లడ్డు ఉన్నాయి సరికి జోక్ ఎక్కువ వచ్చింది, తక్కువ వచ్చింది.
ఇంకా ఎన్ని దిగుతుంది?
ఆయిల్ వేడి కాలే ఇంకా. సగం సగం చేసినాం ఫ్రెండ్స్. ఒక్క మిరపకాయలో రెండు బజ్జీలు, ఒక్క మిరపకాయతో రెండు, కొన్ని ఏమో ఫుల్. ఇది చేస్తే వీళ్ళందరూ కూర్చొని తింటారు చూడు, తీయాలి అందరినీ.
నువ్వు ఇచ్చినట్టే మా నోరు రాడినట్టే.
ఇంకా నేనైతే మా చోటు గారు పట్టుకొని కూర్చున్నా ఫ్రెండ్స్ పన్ను.
వీళ్ళందరికీ మిరపకాయ బజ్జీలు చేసి పెడుతున్నా వేడి వేడిగా.
అమ్మో.
తిని తిని ఎంజాయ్ చేయరు మంచిగా, పాపం అని చేసిస్తున్నా.
అమ్మో, ఇక అందరు వాష్రూమ్లో కురకాలి.
మనుషులు ఉన్నారు అట్లే.
అయ్యో మిరపకాయ ఇరుగుతుంది ఇట్లా.
అట్లే ఎదురా.
సగం సగం చేస్తే మిరపకాయ ఇరిగిపోతుంది, ఇది వేస్ట్ అనమాట.
అట్లే ఎదు తోక పట్టుకో.
తోకనే లేదు దీనికి.
తోడుక కూడా సరిసగం రావాలి, కోరాలి.
కొస కోసేసినవా నువ్వు అసలు?
ఆ కాడ కూడా సరిసగం రావాలి.
కొస్స కూడా కోసి.
అదే సగమే కట్ చేసిన కానీ ఇరుగుతుంది.
కాడ వచ్చిందా సరిసగం? కాడ వచ్చినాక ఎందుకు ఎరుగుతుంది?
కానీ ఇరిగింది మిరపకాయ.
అగో అట్లా పట్టుకొని, అట్లా పట్టుకొని వేయాలి.
అది నూనె కాగలే,
నూనె వేడి కాలే, నూనె కాగినాక
నువ్వంటే గట్టిగా
మధ్యలో పట్టుకు ఉరికిండేట.
వేయాలి.
అట్లా పట్టుకొని అట్లా వేస్తే అమ్ములు
నూనె కాగంతే రావు, వాసన కొడతాయి.
ఆయిల్ వేడైనాక బజ్జీలు వేస్తాను చూడండి ఫ్రెండ్స్.
సరే.
ఇప్పుడు మా వాళ్ళు అందరు టీ తాగుతున్నారు, టీ బ్రేక్.
ఇప్పుడు టీ ఇంకా వేయనే వేయలే, వాసన వేయడానికి వచ్చింది.
మధ్య
బాత్రూంలోకి.
కూర్చోర్రు ఇక గిన్నె కాడ కూర్చొని వేసినట్టు నేను
అంటే పొయ్యి వీళ్ళకే
పొయ్యిలకి
ఇక కాస్త వెళ్ళి పోయినట్టే.
వేసిన వేసిన
ఇక మా చోటు గారు కూడా నవ్వుతుండ్రు.
ఇక్కడ దగ్గరకు రా.
మా అమ్మకి ఇచ్చినాకనే తినాలి. మా అమ్మ పిలుస్తానంటే
మీ అమ్మకాడ అప్పాలు చేసినావు, అప్పాలు పెట్టినావా మీ అమ్మకి?
పెట్టిన
అప్పాలే పెట్టలే.
నేను తిన్నాగా, మా అమ్మ పెట్టిన.
నీ కడుపులో పడ్డాక మీ అమ్మకి పెడతావు.
నేను తిన్నాక, నేను తింటే మా అమ్మ తిన్నట్టు.
ఈ మిర్చి కూడా నువ్వే తినరాదు, నువ్వేం తినవు, నువ్వే తిను ఫస్ట్.
అందుకనే మీరు తినేది అని
చెయ్యగానే ఇయ్యనే ఇంకా పొయ్యిలదే.
మా అమ్మ మా అమ్మ మిరపకాయలంటే ఇష్టం ఉంది.
మీ అమ్మకి మిరపకాయలు ఇష్టం, అన్ని ఇష్టం.
అసలు
మీ అమ్మ పాలు అన్నీ నువ్వే మింగుతుంది. మీ అమ్మ పేరు చెప్పుకోని.
మీ అమ్మ మీ అన్న ఇప్పుడు
మా అన్న అంటే మా మీద ఏమనుకోండి.
అయ్యో మిర్చి వెళ్తలేదు ఇందులోంచి. ఒక బండి పెట్టుకోవాలి ఇక, మిర్చి బండి.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
ఇదొక హఠాత్ పరిణామం.
అన్నయ్య బెల్ట్ పెట్టుకొని తిప్పుతున్నాడు.
మంచిగా పెట్టు.
ఓయం వావ్ సూపర్ వేస్తున్నా మంచిగా.
బండి పెట్టుకో ఇక.
నువ్వు ప్లేట్లు కడుగుతావా? నేను మిర్చీలు వేస్తాను, నువ్వు ప్లేట్లు కడు.
గ్రామ పంచాయతీ కళ పెట్టుకో ఇక.
నువ్వు ప్లేట్లు కడుగుర్రి.
మాకేం బాధ,
నేను కూర్చొని డబ్బులు తీసుకుంటా, మీరు వచ్చి ప్లేట్లు కడుగుర్రి.
మాకేం బాధ.
సూపర్ వేసిన, మస్తు స్మెల్ మస్తు వస్తుంది.
ఫోన్లోకి వస్తలేదు కదా స్మెల్.
నీ టీవీ అయినా నీ టీవీ అయినా లెక్క పెట్టు.
ఫోన్లకు రాదు స్మెల్, మనకు వస్తుంది కదనే. ఫోన్లో చూసి మనం తింటుంటే వాళ్ళు ఆనందిస్తారు అనమాట.
నీ టీవీ అయినా లెక్క పెట్టుకోమని.
మనం తింటుంటే చూసి వాళ్ళు ఎమ్మటే కొనుక్కో మళ్ళీ చేసుకుంటారు వాళ్ళ ఇళ్ళల్లో. అవునా కాదా చెప్పండి ఫ్రెండ్స్.
ఇగో మా చోట
అసలు మంచిగా గాలుస్తున్నా ఎర్రగా
కర్రగాల్చి
చూడు, ఇంతలా వంగుతున్నాయి మంచిగా. సోడా కొంచెం వేసిన,
కొంచెం.
మిరపకాయలు అడ్డుకుంది కాబట్టి ఇంతలా వంగుతుంది.
గగ్గి తత్తిస్తున్నావా నాకు ఏమొద్దు.
గిట్టనే తినాలి ఫస్ట్ ఫస్ట్, దిష్టి తగలకుండా. నువ్వు పెద్దదాని కదా, నేను తినొద్దు, నువ్వు చిన్నదాని అని దిష్టి అంతా పోవాలని నీకు ఇస్తున్నా.
అది నాకేమో వద్దేమో. ఇష్టంతో తీసుకుంటున్నా.
తిను, చిన్నదే తినాలి ఫస్ట్.
కానీ ఇది నా అబ్బా జీవితం కానీ నువ్వు అనుకున్నట్టే.
మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ నేను తింటే మళ్ళీ దిష్టి తగులుతా. నాకు ఇవ్వకుండా తిన్నది మా వదిన అంటే
బాత్రూంలో క్లైమ్ కడుతున్నా నేను కూడా ఇక.
ఏం కట్టవులేని.
It's a chala clear sky.
బయట తింటే బాత్రూమ్ లైన్ కడతావు, ఇంట్లో చేసుకునే మంచిగా ఉంటాయి.
Suvid is manding, it's too hot. Chamanta coating, time is up, bad light, weather, you stupid.
బయట చేసుకునే పిండి పిండి ఉప్పు ఉప్పు ఉంటాయి. ఇంట్లో చేసినవి fresh,
You really can't.
నువ్వు చేసిన అసలు బాలే.
ఎట్లుంది ఆ టేస్ట్?
అంత సీన్ లేదు.
చూడండి కాక బాలే.
బాగాలి అని తినాలి తినాలి ఆతృతగా ఉంది ఫ్రెండ్స్, అందుకే తినేస్తున్నాను. ఆనియన్ పెట్టుకొని చేసుకుంటే చేసుకుంటేనే తినేయడమే. అసలు నేను చేసుకుంటే నాకు తినాలనిపించదు, తినను. కానీ మిర్చి స్మెల్ చూస్తుంటే తినాలనిపిస్తుంది.
మీకోసం తినాలనిపిస్తుంది.
నేను తింటుంటే ఆమె ఎక్స్ప్రెషన్ ఇస్తుంది.
యమ్మీ యమ్మీ.
బాగుంది,
అవో నీ అమ్మ నీ అమ్మ అంట.
బాగుంది ఫ్రెండ్స్,
కింద పడుతుంది తల్లి.
సూపర్. మీకు తినాలనిపిస్తుందా? వెంటనే పిండి తెచ్చి చేసుకోండి ఇంట్లో.
వాళ్ళకు కూడా తెలిసి చేసుకోవాలని.
తినాలనిపిస్తుంది.
లేకపోతే నువ్వు తెచ్చిస్తావా నీకోసం వెయిట్ చేసుకోవచ్చు.
దగ్గరుంటే ఇద్దును,
అంబులు
రాదు కదా. చోటు ఓ
కోతి దావే.
తీయండి.
ఏయ్
తింటావా?
చోటు ఎంత బాత్రూమ్ పోతుడేమో,
కూర్చున్నాడు.
బాలేరా?
చోటు ఎంత బాత్రూమ్ పోతుడేమో.
హాస్యం సరదాగా ఉండాలి శాస్త్రి గారు.
బాలేదా?
బాలేదు,
సూపర్ ఉంది. నేను చూడు ఎట్లా తింటున్నా.
బాలేకనే ఉంచిందమ్మా.
ఏకండ్రా పడే పడే ఆమెకి ఆమెకి పెద్దమ్మకి ఈ వద్దు, నువ్వు కింద పడ్డాయి.
కట్ చేసేయండి. మిర్చి బాగుంది. నాకు బయట మిర్చి తినబుద్ధి కాదు ఫ్రెండ్స్.
లోపలి మిర్చి తింటావా అక్క?
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం.
పంచా
ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా.
కా జోక్.
లోపల మిర్చి ఏముంటాయి, మిరపకాయ తప్పితే.
మరి అదే ఇష్టమా అంటున్నా.
లేదు, ఇంట్లో వేసుకొని తినడం ఇష్టం అంటున్నాను.
మరి అట్లా చెప్పాలి,
అదే కదా, బయట మిర్చి తినబోదంటే ఇదే అర్థం.
నేను అట్లా అర్థం చేసుకోను
సరేలే అనుకో, పోయేదేముంది.
అనుకు.
కోతి కోతి
కోతులు వస్తున్నాయి, మిర్చీలు చేస్తున్నాను. కోతులు కూడా వాసన కురుకొస్తున్నాయి ఫ్రెండ్స్.
No, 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 no.
Bajji.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో చేసినట్టే మింగుతుర్రు. ఖాళీ ఈడంగా వేస్తున్న, ఈడంగా ఖాళీ అవుతుంది. ఇంకా మిర్చి అయిపోయినాయి, ఆలు ఉంది, కొంచెం ఆలు వేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మేము ఎంజాయ్ చేస్తాం తినుకుంటూ. బాయ్. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా.
బొబ్బలాలు బొబ్బలాలు వేయాలి, బొబ్బలాలు ఉప్పు కారం.
బాయ్.